హాయ్ అందరికీ నమస్కారం అండి. మనకి ఈ మధ్య లైవ్లోని గ్రీన్ ఆప్షన్ ఒకటి ఉండేది, అంటే మన ఫోటో పెట్టుకొని మనం లైవ్ చేసే ఆప్షన్ ఉండేది. అది ఈ మధ్య కనిపించట్లేదు మొబైల్స్ అప్డేట్ అయిన తర్వాత. సో అది ఎలా చేయాలనేది నేను చెప్తాను. మీ ఫోన్లో సెట్టింగ్స్ ఆప్షన్ ఒకసారి ఓపెన్ చేయండి. సెట్టింగ్స్ ఆప్షన్ ఓపెన్ చేసిన తర్వాత అక్కడ యాప్ సెట్టింగ్స్ అని ఉంటుంది, యాప్స్ అని. సో యాప్స్ ఓపెన్ చేసుకొని అక్కడికి వెళ్ళాక యాప్స్ మేనేజ్మెంట్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేసిన తర్వాత యాప్స్ మేనేజ్మెంట్ కానీ యాప్స్ అని కానీ ఉంటుంది లోపల. అక్కడ మీకు యూట్యూబ్ ఐకాన్ కనిపిస్తుంది. ఆ యూట్యూబ్ ఐకాన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక స్టోరేజ్ యూసేజ్ అని ఉంటుంది చూడండి. స్టోరేజ్ యూసేజ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు క్లియర్ డేటా, క్లియర్ క్యాచ్ ఈ రెండు కూడా క్లిక్ చేసి క్లియర్ చేసేయండి. దీనివల్ల మీ యూట్యూబ్ ఏమీ ప్రాబ్లం అవ్వదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. తిరిగి మీరు యూట్యూబ్లో ఓపెన్ చేస్తే, యూట్యూబ్కి వెళ్ళి మీ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ఏమడుగుతుందంటే అలో సెట్టింగ్స్ అడుగుతుంది. అలో అలో కొట్టండి, అంతవరకే. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఓకే, సో ఇప్పుడు మనం లైవ్ చేద్దాం. ఒకసారి లైవ్కి వెళ్ళాము, నెక్స్ట్ పెట్టాము. ఓకే, నెక్స్ట్ తర్వాత no for kids audience select చేసుకుంటాము, గో లైవ్. కెమెరా ఆన్లో ఉండాలి, స్టార్టింగ్లో కెమెరా ఆన్లో ఉండాలి. కెమెరా ఆన్లో ఉన్నప్పుడు అయితేనే మీకు లైవ్ అనేది గ్రీన్ ఆప్షన్ అనేది చూసారు. ఇక్కడ గ్రీన్ ఆప్షన్ అయితే వచ్చింది. ముందు నాకు గ్రీన్ ఆప్షన్ అనేది లేదు. అయితే ఇది వెంటనే రాలేదండి నాకు. ముందు రోజు చేసినప్పుడు నేను ముందు రోజు చేశాను, అది ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిన తర్వాత లైవ్ పెడితే అప్పుడు నాకు ఆప్షన్ అనేది చూపించింది. చూసారు కదా, గ్రీన్ ఆప్షన్తో మళ్ళీ మనం ఫోటో అనేది పెట్టుకోవడానికి అవకాశం ఉంది. అయితే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మాత్రం కంపల్సరీ అని చెప్పి యూట్యూబ్ చెప్తుంది. అది కూడా ఒకసారి చూడాలి మరి. ఓకేనా? So all the best, try చేయండి. బాయ్.